మనం స్వీట్స్ గురించి మాట్లాడితే అందరికీ ఒక డౌట్ వస్తుంది కదా, అదేంటి అంటే షుగర్, జాగరీ, హనీ, డేట్స్, ఇంకా ఫ్రూట్స్ నుంచి వచ్చిన స్వీట్, వీటిలో ఏది మంచిది అని. నేను దీనికోసం ఛానల్లో పోలింగ్ పెట్టాను. అక్కడ 67% డేట్స్ అండ్ ఫ్రూట్స్కి ఓట్ చేశారు. నెక్స్ట్ 15% జాగరీకి, 9% హనీకి, 8% షుగర్కి ఓట్ చేశారు. కానీ న్యూట్రిషన్ని బేస్ చేసుకొని ఏది ఎలా తినాలో చూద్దాం. కొందరు బెల్లంలో ఐరన్ అండ్ మినరల్స్ ఉంటాయని అది తింటే మంచిదని చెప్తారు. ఇంకొక బ్యాచ్ ఏమో హనీలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, అది తింటే మంచిది అని చెప్తారు. ఇంకొంతమంది అయితే డేట్స్లో ఫైబర్ ఉంటుంది అని డేట్స్తో చేసిన స్వీట్స్ని హెల్దీ స్వీట్స్ అని మార్కెటింగ్ చేస్తూ ఉంటారు. కొందరైతే ఫ్రూట్స్ నుంచి వచ్చిన స్వీట్నెస్ని మాత్రమే న్యాచురల్ అనుకొని వాటితో రెసిపీస్ చేసుకొని తినేస్తూ ఉంటారు. లేదా ఫ్రూట్ సలాడ్స్ లాగా చేసుకొని ఎక్కువగా తినేసి అమ్మయ్య నేను ఈ రోజుకి హెల్దీగా తిన్నాను అని అనుకుంటారు. కానీ రియల్ న్యూట్రిషన్ పర్స్పెక్టివ్లో చూసుకుంటే బెల్లంలో ఉండే ఐరన్, మినరల్స్ మన బాడీకి కావాల్సినంత తీసుకోవాలి అని అంటే రోజుకి హాఫ్ కేజీ టు 1 కేజీ బెల్లం తీసుకోవాలి. అది ప్రాక్టికల్ కాదు. అలాగే బెల్లంని మంచి కలర్ అండ్ సాలిడ్గా అవ్వటం కోసం రిఫైన్ చేస్తున్నప్పుడు కొన్ని కెమికల్స్ అయితే యూజ్ చేయాల్సి వస్తుంది. సో బెల్లం కూడా 100% న్యాచురల్ అనేది నిజం కాదు. నెక్స్ట్ హనీలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. సో రోజుకి 1 to 2 spoons honey తింటే ఓకే, కానీ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే అందులో ఉన్న ఫ్రక్టోజ్, గ్లూకోజ్ వల్ల సేమ్ షుగర్ ఎఫెక్టే వస్తుంది. నెక్స్ట్ వచ్చి డేట్స్లో ఫైబర్ ఉంటుంది, కానీ అది కూడా లిమిటెడ్గా రోజుకి 1 or 2 dates తింటే సరిపోతుంది. డేట్స్ మంచిది కదా అని చెప్పి వాటితో చేసిన లడ్డూస్ని కూడా ఓవర్గా తినకూడదు. నెక్స్ట్ ఫ్రూట్స్ కూడా లిమిట్లో తినాలి. హెల్దీ కదా అని చెప్పి ఎక్కువ తినేసారనుకోండి, లివర్ మీద లోడ్ పడి ఫ్యాటీ లివర్ వచ్చేస్తుంది. అలాగే ట్రైగ్లిజరైడ్స్ పెరిగిపోయి హార్ట్ హెల్త్కి కూడా మంచిది కాదు. సో ఫైనల్గా చెప్పాలి అంటే వైట్ షుగర్స్ మాత్రమే కాదు, మిగతా స్వీట్నర్స్ కూడా కార్బోహైడ్రేట్ రిచ్ స్వీట్నర్సే. షుగర్తో జరిగే డ్యామేజ్ కూడా వాటితో జరుగుతుంది. కాబట్టి పరమాన్నం తినాలి అని అనుకుంటే బెల్లం వేసే చేసుకోండి. లడ్డూస్ తినాలి అని అనుకుంటే రియల్ లడ్డూసే తినండి. గులాబ్ జామున్స్ తినాలి అని అనుకుంటే రియల్ షుగర్ సిరప్లో వేసుకొని ఆథెంటిక్ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. కానీ ఏది తిన్నా లిమిట్లో తినండి. మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే మీ డైలీ ఫ్యాట్ని, ప్రోటీన్ని మెయింటైన్ చేస్తూ అకేషనల్గా వచ్చే అకేషన్స్లో స్వీట్స్ తిన్నా కూడా తప్పలేదు. అంతేకాని విచిత్రమైన వంటల్ని చేసుకొని హెల్దీ అనుకొని ఓవర్గా తినేయాల్సిన పని లేదు. మన బొజ్జని పాడు చేసుకోవాల్సిన పని కూడా లేదు. నేను చెప్పింది కరెక్టా కదా, మీరేమంటారు అనేది కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇలా షుగర్స్ని రాంగ్గా అనుకునే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి.